హాయ్ అండి. 11 రోజులు దసరా పండుగ అనంతరం దుర్గమ్మకి ఈరోజు నైవేద్యం పెట్టుకుంటున్నాము. మా సైడ్ అయితే ఇలానే చేసుకుంటాము. ఇంకా వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచిగా వీడియో తీసేవారు ఉంటే మొత్తం వీడియో కవర్ చేద్దాం అనుకున్నా. మా బావ ఉన్నా సెలవులో ఉన్నా సరే డ్యూటీ నుండి వచ్చే ఆఫీస్ పని మీద ఫోన్ చేసేవారితో సరిపోయేది. నాకు వీలుని బట్టి ఎంతో కొంతలో వీడియో తీశాను. అమ్మవారికి నైవేద్యంగా బూరెలు, గారెలు ప్రసాదం చేయాలి. బూరెలకి పప్పు నానబెడితే అది గారెలకు కూడా పనికి వస్తుంది. పప్పుని గ్రైండర్లో వేశాను. ముందు గారెలకు తీయాలి. చాలా జాగ్రత్తగా దగ్గర ఉండి చూడాలి, లేదంటే మెత్తగా నలిగిపోయి పప్పు గారెలు రావు. పూజకి సరిపడా గారెలు అత్తయ్య వేసేశారు. మిగతా పిండి నేను వేస్తున్నాను. పప్పు గ్రైండర్లో వేయటం వలన గారెలు చాలా మెత్తగా వచ్చాయండి. నేను గారెలు వేసేలోపు మా అత్తయ్య గారు ప్రక్కన ఉండి బూరెలకి కావలసిన పిండి కలుపుకుంటున్నారు. శనగపప్పు కూడా ఉడకబెడితే దానిని మా తోటికోడలు ఉండలు చేస్తుంది. బూరెలు అత్తయ్య గారే వేస్తానన్నారు. నన్నేమో బయట నైవేద్యం పెట్టిన చోట నీళ్లు చల్లి ముగ్గు వేయమన్నారు. ఈరోజు అమ్మవారికి సమర్పిస్తున్న కోడి ఇదేనండి, బంతకోడి అంటారంట. కాకినాడలో ఉండే చుట్టుప్రక్కల వాళ్ళందరికీ దీని గురించి బాగా తెలుస్తుంది. నేను ముగ్గు పిండితో ముగ్గు వేసేసాను. దానిపైన పసుపు కుంకుమ వేసేసాను. ముగ్గులైతే రెడీ అయిపోయింది. ప్రసాదాలు అన్నీ అయిపోయాయి. మా అత్తయ్య గారు పూజకి అన్నీ సర్దేశారు. ఒకటి వాడని బకెట్లో వేప కొమ్మలు పెట్టి ఆ బకెట్కి బొట్లు పెట్టుకోవాలి. నైవేద్యానికి వండినవి అన్నం, పప్పు, చలివిడి, వడపప్పు, గారెలు, బూరెలు. 108 బూరెలండి అవి. చీర, జాకెట్టు, కొబ్బరికాయ, పూలు అన్నీ పెట్టి పూజ అయిపోయాక కోడిని కడిగి దానికి పసుపు రాసి బొట్టు పెట్టి అత్తయ్య మావయ్య అమ్మవారికి మొక్కుతున్నారు. మా మావయ్య గారు అమ్మవారికి ధూపం వేసేసరికి మా అత్తయ్య గారికి అమ్మవారు వచ్చేసారు. మా అత్తయ్య గారి మీద దుర్గమ్మ వస్తారండి. కావాలంటే లాస్ట్ ఇయర్ తీసిన వీడియో లాస్య ఆద్య వ్లాగ్స్ అనే ఛానల్లో చూడండి ఒకసారి. అందరూ దండం పెట్టేసుకున్నారు. ఇప్పుడు మా వంతు. అసలు కోడిని పట్టుకొని దండం పెట్టుకోవాలి, కానీ నాకు కోడిని పట్టుకోవడం అంటే చాలా భయం. అందుకనే మామూలుగా దండం పెట్టుకొని ధూపం చూపించేసాము అమ్మవారికి. ఫైనల్గా పూజలా జరిగింది. మీ సైడ్ ఎలా చేస్తారో కామెంట్ చేయండి. అంతా అయిపోయాక అత్తయ్య గారు మళ్ళీ అక్కడే నిల్చుని పోయారు. చాలాసేపు వరకు అక్కడి నుంచి రాలేదు. అమ్మవారు అయితే ఒంటి మీద ఉండిపోయారండి అత్తయ్యకి. ధూపం ఎంతసేపు వేసామో అంతసేపు కూడా అలానే ఉండిపోయారు. ఇంకా మా మామయ్య గారు పనులేమీ అవ్వలేదు అని చెప్పి వాటర్లో పసుపు అన్నీ కలిపి ఆ నీళ్ళు ఇంట్లో పూజించిన ప్రదేశంలో అత్తయ్య మీద కూడా జల్లుతున్నారండి.
ఇలా పసుపు నీళ్లు జల్లటంతో అమ్మవారు దిగిపోతారు అని మా బావ కోడిని కట్ చేయించి తెచ్చేశారు. దానిని నేను కొంత భాగం చికెన్ దమ్ బిర్యానీ చేశాను, కొంత భాగం కర్రీ చేశాను. చాలా రోజుల తర్వాత వండేను. కొంచెం ఆ వాసన నా ముక్కుకి తగలడంతో కొంతసేపు కళ్ళు తిరిగినట్టు అయిపోయింది. వంట పని అయిపోయింది. వండినవన్నీ తెచ్చి రూమ్లో పెట్టేశాము. మేమందరం కూర్చున్నాం భోజనాలు చేయడానికి. అందరం బిర్యానీ తింటుంటే మా ఆద్య తల్లి చారన్నం తింటుంది. ఆద్య తల్లి మాంసాహారుల్లో శాకాహారినిగా పుట్టింది. నాన్ వెజ్ తింటుంది కానీ ఎప్పుడో తింటుంది. కానీ నాన్ వెజ్ తినడం ఆద్య తల్లికి ఎక్కువ ఇంట్రెస్ట్ ఉండదు. నేను చేసిన చికెన్ దమ్ బిర్యానీ ఎలా ఉంది? టేస్ట్ మాత్రం సూపర్. అత్తయ్య గారిని అందరికీ వడ్డించమన్నాను. మా బావకి కూడా బిర్యానీలు అంటే ఇష్టం ఉండదు, ఏదో తినాలని తింటున్నారు. 3 పూట్ల రైస్ ఉండాలి మా బావకైతే. మేము కూర్చున్నాం, మా అత్తయ్య వడ్డించేశారు మాకు కూడా. ఇంతలో అనుకోకుండా మా ఇంటికి ఒక అతిథి అయితే వచ్చారు. తను బాబాయ్ అవుతారు మాకు, అంటే మా అత్తయ్య గారికి తమ్ముడు అవుతారు, మా బావకి మామయ్య అన్నమాట. ఆ బాబాయ్ కూడా మాల వేసి తీసేశారు. చాలా రోజుల తర్వాత వాళ్ళ అక్కని మేనల్లుడిని చూడటానికైతే వచ్చారు. ఇలా అందరం కూర్చొని చాలా రోజుల తర్వాత కలిసి భోజనం చేశాము. సరదాగా కబుర్లు చెప్పుకుంటూ ఆ రోజు చాలా సరదాగా గడిచిపోయింది. మళ్ళీ ఎవరి దారి వారు వెళ్ళిపోతే ఆ సరదాలే ఉండవు. భోజనాలు అయిపోయాయి. ఎక్కడవక్కడ పనులు చేసేసుకొని వండుకున్నవి తిన్నవి గిన్నెలన్నీ ఒకరు గిన్నెల పని, ఒకరు స్టవ్ పని. మా తోటికోడళ్ళం ఇద్దరం చక్క పెట్టేసుకున్నాం. సాయంత్రం వరకు రెస్ట్ తీసుకుందామని మేము మండే మార్నింగ్ హైదరాబాద్ బయలుదేరడం, లగేజ్ సర్దుకోవాలని. ఇంకా వీళ్ళు వచ్చేసి మా ఇంట్లో భజన చేశారు కదా వాళ్ళు. అప్పుడు వీళ్ళు ముగ్గురు భవానీమాలలో ఉన్నారు. మా ఇంట్లో భజన చాలా అంటే చాలా బాగా జరగడానికి ప్రధానమైన వాళ్ళల్లో వీళ్ళు ముగ్గురు కూడా చాలా ప్రధాన పాత్ర పోషించారు. అందుకనే కృతజ్ఞతగా మా అత్తయ్య గారు వీరిని ఇంటికి పిలిచి ముగ్గురికి చీర తాంబూలం పెడుతున్నారు. ముగ్గురికి తాంబూలం ఇచ్చిన తర్వాత మా అత్తయ్య గారు వారికి అక్షంతలు వేసి ఆశీర్వదిస్తున్నారు. మేమందరం కూడా ఒక్కొక్కరిగా వారి దగ్గర నుండి అక్షంతలు వేయించుకొని ఆశీర్వాదం తీసుకున్నాం. ఈసారి మా ఇంట్లో అమ్మవారి భజన, దసరా, అమ్మవారి నైవేద్యం చాలా బాగా జరిగాయి. మీరందరూ బాగుండాలని అమ్మవారిని కోరుకుంటున్నాను. సో ఇదండి మా దుర్గమ్మవారి నైవేద్యం వీడియో. మీకు నచ్చిందా? అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe. Thank you for watching. ఇలాంటి వీడియోలు మీకు ఇంకా చాలా చాలా పెడతానండి. చూడండి, నన్ను ఆదరించండి. నన్ను ఇంకా మీ దయతో ముందుకు తీసుకువెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మరి ఉంటానండి. Bye bye.